హాయ్ అండి అందరికీ. మనం ఇప్పుడు శృంగమణి పర్వతానికి వచ్చేసాము. ఇక్కడికి రావడానికి ఆ కాంప్లెక్స్ నుంచి old post office వరకు బస్సుల బస్సులు సౌకర్యం ఉంది. అక్కడ నుంచి ఈ పర్వతానికి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆ ప్రైవేట్ వాహనాల ద్వారా రావచ్చు, లేదంటే ఆటోలు ఆటోలు వస్తాయి. ఈ పర్వతం పైన మూడు మతాలకు సంబంధించిన దేవాలయాలు మూడు కొండల పైన ఉన్నాయి. మనమైతే వెల్ ఈ రోడ్డు మార్గం గుండా వెళ్దాము. ఇక్కడ మెట్ల మార్గం కూడా ఉంది, అది కూడా చూపిస్తాను, రండి వెళ్దాం. సో చూస్తున్నారు కదా, అదే మెట్ల మార్గము. ఆ మార్గం గుండా కూడా రావచ్చు. పైన Rose Hills church, వెంకటేశుని కొండ, దర్గా కొండ ఉన్నాయి. ముందుకు వెళ్తే ముస్లిం కొండ వస్తుంది. పూర్వం ఏడు వందల సంవత్సరాల క్రితం is Islamic Saint అయిన ఇషాక్ మదీనా ఇక్కడ నివసించేవారు. ఆయన మరణానంతరము ఇక్కడ ఆయనకు ఒక సమాధిని నిర్మించారు. దీన్ని దర్గా కొండ అంటారు. ఇషాక్ మదీనా జ్ఞాపకార్థం నిర్మించిన ఈ సమాధిని ముస్లింలు ప్రార్థనాలయంగా, దర్గా కొండగా పిలుస్తారు, ముస్లిం కొండగా పిలుస్తారు. ఇది ఒక మత మతానికి సంబంధించిన కొండ. అలాగే ముందుకు వెళ్తే Rose Hills church వస్తుంది. ఇలా మూడు మతాలకు సంబంధించిన దేవాలయాలు ఒక దగ్గర ఉండటం వల్ల అన్ని మతాల వాళ్ళు ఈ పర్వతానికి చూడడానికి వస్తారు. ఇప్పుడు మనం వెళ్తున్నది రోజ్ హిల్స్ చర్చ్కి. ఇలా దారి పొడవునా జీసస్ జీవిత సంఘటనలన్నీ మందిరాలుగా నిర్మించి ఉన్నారు. పూర్వం మాన్షియర్ రోజ్ అనే డిస్ట్రిక్ట్ జడ్జ్ ఇక ఈ కొండను చూసి అనుభూతి చెంది ఇక్కడ ఒక బంగ్లాను నిర్మించుకోవాలని అనుకున్నారు. మిస్టర్ రోజ్ పేరు మీద ఈ కొండకు రోజ్ హిల్స్ రోజ్ హిల్స్ అని పేరు వచ్చింది. తర్వాత కాలంలో పద్దెనిమిది వందల అరవై ఏడులో జిఎం టిషోట్ అనే వ్యక్తి ఈ బంగ్లాను ఆక్రమించుకున్నారు. ఆ తర్వాత కాలంలో అవర్ లేడీ ప్రార్థనాలయంగా ఈ బంగ్లాను ప్రార్థనా మందిరంగా మార్చారు. ఈ ప్రార్థనా మందిరాన్ని Rose Hills church అంటారు.
చూస్తున్నారు కదా, ఈ ఏరియాలో ఏంటంటే క్రిస్టియానిటీ వాళ్ళు వాళ్ళ పిల్లలకి మొదటిసారిగా తలనీలాలు అంటే జుట్టు తీపిస్తారనమాట. సో అది అది ఈ ఏరియా ఒకసారి చూపిస్తాను చూడండి.
మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడాను పాస్టర్స్, బిషప్స్ ఉండే రూమ్స్, అలాగే ట్రైనింగ్ రూమ్స్ కూడా ఇక్కడే నిర్వహిస్తారు.
చూస్తున్నారు కదా, ఈ వైపు port area ఉంది. ఈ చుట్టూ ఈ పక్కన వెంకటేశ్వరుని కొండ ఉంది. అక్కడ వెంకటేశ్వరుడి దేవాలయం ఉంది. చూస్తున్నారు కదా, వెంకటేశ్వర స్వామి గుడి పోర్ట్ ఏరియాలో ఉంది. ఇలా ఈ పర్వతంలో మూడు మతాలకు సంబంధించిన ప్రార్థనా మందిరాలు ఉండడం వల్ల ఈ రోజ్ హిల్స్కి చాలామంది వస్తుంటారు. చూస్తున్నారు కదా, ఈ చర్చ్ చాలా ఎత్తుగా ఉంది. అలాగే పైన మేరీ మాత స్టాట్యూ ఉంది. పైన శిలువ కూడా ఉంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాము. ఈ రోజ్ హిల్స్ చర్చికి మేరీ మాత కొండ, అలాగే కొండగట్టు గుడి అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం నవంబర్ డిసెంబర్లో ఇక్కడ పండుగ చేస్తారు.
ఇక ఇక్కడ వెంకటేశ్వర స్వామి కొండ. ఈ పూర్వం డచ్ దేశస్థులు పదిహేడు వందల తొంభై రెండులో ఇక్కడ వర్తక వ్యాపారాన్ని చేయడానికి వస్తుండగా సముద్రంలో బ్లాక్మూర్ కెప్టెన్ వస్తున్న నౌక హార్బర్ దగ్గరికి వచ్చేసరికి తుఫాన్కి మునిగిపోబోయింది. అందులో పనిచేస్తున్న ఒక హిందూ కార్మికుడు దేవుణ్ణి స్మరించడం మొదలుపెట్టాడు. విచిత్రంగా అక్కడ ఒక శిల తే నీటిలో తేలుతూ అడ్డుగా నిలిచింది. ఆ నౌకలో ఉన్నవారు ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఆ ఊరిలో వాళ్ళు ఆ శిల ఏంటనేది చూడగా అది వెంకటేశ్వర స్వామి అని తెలిసింది. అక్కడ వెంకటేశ్వర స్వామికి ఒక దేవాలయాన్ని నిర్మించారు. చూశారు కదా వీడియో. ఈ శృంగమణి పర్వతము అందరినీ ఆకర్షిస్తుంది. ఇక్కడికి అన్ని మతాల వాళ్ళు వస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching. Bye.